Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము SSC, RRB మరియు ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి చాలా చాలా ముఖ్యమైనటువంటి GK టాపిక్ 100% ఇందులోంచి ఒక మార్కు మనకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది, వస్తుంది కూడా. ఇటీవల జరిగినటువంటి CHSL exam పరిశీలించిన, ఇంతకుముందు ప్రీవియస్ ఎగ్జామ్స్ గ్రూప్ D కావచ్చు, NTPC కావచ్చు, RPF కావచ్చు, ఏ పోటీ పరీక్షను చూసినా ఒక మార్క్ ఈ టాపిక్ పైన మనకు రావడం జరుగుతుంది. కాబట్టి కొంచెం కాన్సన్ట్రేట్ అయితే దీనిపైన చేయవలసి ఉంటుంది. సో చాలామంది అభ్యర్థులు అయితే అడిగారు, ఇలా టాపిక్స్ పైన కూడా మాకు ఒక్కో టాపిక్ పైన సో వీడియో చేయండి అని చెప్పేసి, దాన్ని దృష్టిలో ఉంచుకొని మోడల్ పేపర్స్తో పాటు వీటిని కూడా మీకైతే అందజేస్తున్నాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీకు ఏదైనా టాపిక్ పైన ఓకేనా వీడియో కావాలనుకుంటే, క్లాస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఓకేనా, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ముందుగా చిన్న లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ అయితే మీకోసం అప్డేట్ చేస్తాను.
సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క PDF అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే వితిన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది PDF. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you for support. Bye.
So guys, video start చేద్దాం. ఇక క్వశ్చన్ నెంబర్ 1, బిల్వనుడు ముఖ్యమైన కవులు రచయితల పట్టిక అండి ఇది. బిల్వనుడు అండి చాలా చాలా ఫేమస్ పర్సన్ అండ్ చాలాసార్లు ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ ఇది. బిల్వనుడు వీరి యొక్క రచన ఏంటి? విక్రమాంక దేవచరిత్ర. క్రీస్తు శకము 11 ఉత్తరార్ధము అనేటువంటి చౌర పంచశీక రాశాడు ఇందులో. ఓకేనా, ఇతనే చౌర పంచశీక అనేటువంటి గ్రంథాన్ని కూడా రచించారు. ఇందులో 50 శ్లోకాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ వన్ క్షేమేంద్రుడు. ఎవరండి? క్షేమేంద్రుడు. రామాయణ మంజరి, భారత మంజరి కావ్యాలు, సమయ మాతృక, దర్పదలనం, నెక్స్ట్ అవధాన కల్పలత, కళా విలాసం, చతుర్స్వర్గము, సేవ్య, సేవకోపదేశం, చారుచార్య బృహత్ కథామంజరి, హేలరాజు అనేటువంటి గ్రంథాలను వీరు రచించడం జరిగింది క్షేమకేంద్రుడు. 11వ శతాబ్దికి చెందినటువంటి అభినవ గుప్తుని యొక్క శిష్యుడుగా చాలా ప్రసిద్ధి అండి. క్రీస్తు శకము 1050లో అలంకారికుడుగా మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వన్ బిల్వ మంగళుడు. ఎవరండి? బిల్వ మంగళుడు, ఆప్షన్ క్వశ్చన్ నెంబర్ 3. మరి వీరి యొక్క రచనలు శ్రీకృష్ణ కర్ణామృతం మరియు భక్త రచన రెండు గ్రంథాలు కలవు. మరి ఇతర వివరాలు చూసినట్లయితే లీలాశకుడు అనేటువంటి పేరు వీరికి ఉంది. లీలాశకుడు 11వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్ శంకరాచార్యుడు, ఇంపార్టెంట్ పర్సన్ అండి. మరి వీరి యొక్క రచనలు భజగోవిందము, ముకుందమాల, సౌందర్య లహరి. ఓకే, వీరి యొక్క ముఖ్యమైన రచనలు. ఇతర వివరాలు చూసినట్లయితే లెక్కకు మిక్కిలిగా ఆధ్యాత్మిక రచనలు చేసిన వ్యక్తిగా వీరికి పేరు. నెక్స్ట్ వన్ బాణభట్టు, చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి పర్సన్ అండి బాణభట్టు. వీరి యొక్క గ్రంథం ఏంటి అంటే హర్ష చరిత్రము, గద్య కావ్యం అండి ఇది. ఓకే, నెక్స్ట్ కథాంబరి అనేది వచన కావ్యము. నెక్స్ట్ చండీ శతకం. మూడు చాలా చాలా ఫేమస్ గ్రంథాలు రచించారు. ఒకటి హర్ష చరిత్రం. గద్యము అంటే ఏంటండి? మనము బుక్స్ ఏ విధంగా ఉంటాయి చదవడానికి ఆ విధంగా. నెక్స్ట్ వచనాలు అంటే పద్యాల రూపంలో ఉంటుంది. ఓకేనా? మరి హర్ష చరిత్రము గద్య కావ్యము, కథాంబరి వచన కావ్యము, దాంతోపాటుగా చండీ శతకమును కూడా రచించారు. మరి క్రీస్తు శకము 7వ శతాబ్దంలో హర్షవర్ధనుని ఆస్థాన కవి అండి. ఎవరి ఆస్థాన కవి? హర్షవర్ధనుని ఆస్థాన కవి. మరి బాణోశిష్టం జగత్ సర్వం అనేటువంటి నానుడు కూడా వీరికి కలదు. నెక్స్ట్ వన్ భాసుడు. ఎవరండి? భాసుడు ప్రతిమా నాటకం అనేటువంటి గ్రంథాన్ని రచించారు. ఇందులో 7 అంకాలు గల ఇదొక నాటకం అండి. ఓకే, ప్రతిమా నాటకము. నెక్స్ట్ వన్ ప్రతాపరుద్ర యశోభూషణము, విద్యానాథుడిచే రచించబడినటువంటి ప్రతాపరుద్ర యశోభూషణము. మరి వీరు ప్రతాపరుద్రుని యొక్క ఆస్థాన కవి. ఎవరి ఆస్థాన కవి అండి? ప్రతాపరుద్రుని యొక్క ఆస్థాన కవిగా అయితే ఉన్నారు. కాకతీయుల రాజండి. ఓకేనా? నెక్స్ట్ వన్ శూద్రకుడు. ఎవరండి? శూద్రకుడు చాలా ఫేమస్. ఈయన యొక్క గ్రంథము మృచ్చకటికం అండి. ఓకే, మృచ్చకటికము. శాకరుడు, వసంతసేన, చారుదత్తుల కథ అనేవి ఇతర రచనలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ శ్రీహర్షుడు. ఏంటది? శ్రీహర్షుడు కవి పేరు.
నైషధ చరిత్రము మహాకావ్యము 22 సర్గలు కలది. 9 గ్రంథాలు రాశారండి. నైషధీయ చరిత్రము, నాగానందము, స్థైర్య విచారము, ఖండన కండ ఖాద్యము, విజయప్రస్థ, నెక్స్ట్ గౌడోర్విష, చింది ప్రశస్త, నెక్స్ట్ నవ సశాంక చరిత, నవ సహాంస చరిత, నెక్స్ట్ అవర్ణ వర్ణనం, శివశక్తి సిద్ధ, ఈశ్వరాత్రి సంధి అనేటువంటి గ్రంథాలు మరి శ్రీహర్షుడు రచించారు. మరి నిషధ దేశ రాజు అయినటువంటి నలచక్రవర్తి కాశ్మీరధేయ విదర్భ దేశ రాజు అయిన భీముని పుత్రిక దమయంతి చరిత్ర 23 కావ్యాలను లేదా వ్యాఖ్యానాలు నైషధానికి రావడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్ నారాయణ పండితుడు హితోపదేశ గ్రంథాన్ని రచించడం జరిగింది, కథాకావ్యంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ బట్టి కవి. బట్టి కావ్యము రావణ వధ అనేటువంటి పేరు గలది. దీనిని భర్తు కావ్యము, రామకావ్యము, రామచరిత అనే పేరు కూడా కలదు. ఈ కవి పేరు మీదుగా దీన్ని బట్టి కావ్యం అనే పేరు. 22 సర్గలు కలది. 6వ శతాబ్దం యొక్క ఉత్తరార్ధంలో ఈ వ్యక్తి ఉన్నారు, ఈ కవి. నెక్స్ట్ వన్ సోమ ప్రభువు. సోమ ప్రభువు శృంగార వైరాగ్య తరంగని అనేటువంటి గ్రంథాన్ని 13వ శతాబ్దంలో రచించారు. నెక్స్ట్ వన్ బిల్వనుడు. ఎవరండి? బిల్వనుడు. సో సోమపాల విలాస కావ్యము, నెక్స్ట్ విక్రమాంకదేవ చరితము, సూక్తి ముక్తావళి, ముగ్ధోపదేశము, లఘు కావ్యం అనేటువంటివి ప్రముఖ రచనలు. క్రీస్తు శకము 12 చివర 13వ శతాబ్ది మొదటివాడు. ఈయన కాశ్మీర్కు చెందిన కవి. నెక్స్ట్ వన్ భవభూతి అనేటువంటి కవి. ఈయన రచనలు ఉత్తర రామచరితము, కరుణారస కావ్యం అనేటువంటివి రెండు కలవు. 13వ శతాబ్ది. ఇతనికి కవిరాజ సూరి బిరుదు కలదు. సీతను అడవులలోకి పంపడం, లవకుశులు రాముని కలుసుకోవడం పర్యాంతమైతే ఈ యొక్క అంటే వీటి గురించి ఎక్కువగా గ్రంథాలు రాశారు. నెక్స్ట్ వన్ భట్టనాయకుడు. నాట్యశాస్త్రానికి హృదయ దర్పణం అనే వ్యాఖ్యానము రాశారు. కాశ్మీర అవంతివర్మ ఆస్థాన కవిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ విశాఖదత్తుడు. వేణి సంహారం ఇదొక నాటకం అండి. నెక్స్ట్ ముద్ర రాక్షసము చాలా ఫేమస్, ఇవి రెండు రచించారు. నెక్స్ట్ సోమదేవ సూరి కథా సరిత్సాగం, కథా సరిత్సాగరం అని కూడా అంటారు. గుణాద్యుడి బృహత్ కథకు సంస్కృత అనువాదంగా దీన్ని చెప్పుకోవచ్చు. సోమదేవర సూరి చాలా ఫేమస్ పర్సన్. నెక్స్ట్ వన్ రాజశేఖర కవి విద్ధ సాలభంజిక, విద్ధ సాలభంజిక క్రీస్తు శకము 1330లో ఉన్నారు. నెక్స్ట్ వన్ సాకల్ల మల్లన్న ఉదర రాఘవం, వరాహమిహిరుడు బృహ జ్ఞాతకం వరాహమిహిరుడు రచన, వరదరాజు లఘు సిద్ధాంత కౌముది, ఆచార్య హేమచంద్ర సూరి కుమారపాల చరిత్ర గ్రంథాన్ని రాశారు 12, 13వ శతాబ్దాలలో. నెక్స్ట్ వన్ దండి అండి. కావ్యదర్శం లక్షణ గ్రంథం అండి, దశకుమార చరిత్రకి ఇది. నెక్స్ట్ పదలాలిత్యము గలవాడు గద్య కవిగా వీరు ప్రసిద్ధి. పదలాలిత్యము అంటే చాలా కరుణారసంతో రాసేటువంటి కవిగా మనమైతే చెప్పుకోవాలి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే కంటిన్యూషన్ అండి ఇది. నెక్స్ట్ మురారి అండి. కవి పేరేంటి? మురారి. అనర్ఘ రాఘవం అనేటువంటి రచన వీరికి కలదు. మరి 7 అంకాల నాటకము రామాయణ కథ, ఇది నాటకము. క్రీస్తు శకము 1050 నుంచి 1135 ప్రసిద్ధ మీమాంసకుడు. సో మురారే తృతీయ పతహ మహాకవి బాలవాల్మీకి అనేటువంటి బిరుదులు కలవు. నెక్స్ట్ వన్ వాత్సాయనుడు గ్రంథం ఏంటి? కామసూత్రాలు. లీలాశుకుడు కృష్ణ కర్ణామృతము, పతాంజలి యోగ సూత్రాలు రచించారు. నెక్స్ట్ వన్ జగన్నాథ పండితారాయలు. వీరి యొక్క రచనలు రసగంగాధరం, గంగాలహరి, అమృతలహరి, కరుణాలహరి, లక్ష్మీలహరి, సుధాలహరి, యమునా వర్ణన, అసఫ్ విలాసము, ప్రాణాభరణము, జగదాభరణము, భామిలి విలాసము. మరి సంస్కృత అలంకారుడండి తెలుగువాడు. రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యము అని నిర్వచించారు. సో వయాంకరుడు అనేటువంటి పేరుతో కూడా పిలువబడ్డారు. నెక్స్ట్ వన్ నారాయణ తీర్థుడు. వీరి యొక్క రచనలు కృష్ణలీల తరంగిణి, రుక్మిణి కళ్యాణం రెండు కలవు. క్రీస్తు శకము 1700 సంవత్సరంలో ఉన్నారు. 12 తరంగాలు గల కావ్యాన్ని రచించారు. నెక్స్ట్ వన్ సుబంధుడు వాసవ దత్త అనే గ్రంథాన్ని రచించారు. క్రీస్తు పూర్వము 7. ప్రత్యక్షాక్షరం. నెక్స్ట్ శ్లేషామయం, సరస్వతీ దత్త, వరప్రసాదాచాక్రి. నెక్స్ట్ సుబంధుహ, సుజనైక బంధుహ అనేటువంటి పేరుతో చెప్పుకున్నారు. నెక్స్ట్ వన్ వామన భానభట్టు అండి. వామన భానభట్టు. సో నలాభ్యుదయము, రంగనాథాభ్యుదయము రచించారు. గద్య చరిత్ర కావ్యము వేమభూపాల చరిత్రము. తెలుగు రెడ్డి రాజు కోమటిరెడ్డి వేమారెడ్డి ఆస్థాన సంస్కృత కవిగా వీరు ప్రసిద్ధి. నెక్స్ట్ వన్ సోమదేవసూరి యశస్తి లక చంపువు. యశస్తిలక చంపువు క్రీస్తు శకము 955లో. నెక్స్ట్ భోజుడు, దారనగరాధీశుడు అని కూడా వీరికి పేరు. రామాయణ చంపు, సరస్వతి కంఠాభరణము 11వ శతాబ్దంలో రచించారు. నెక్స్ట్ కల్వనుడు అండి. రాజతరంగిణి భారతదేశంలో లిఖింపబడినటువంటి మొట్టమొదటి బుక్ అండి ఇది. రాజతరంగిణి కల్వనుడు రచించారు. కాశ్మీరీ దేశ రాజుల యొక్క వర్ణన ఇందులో ఉంటుంది. నెక్స్ట్ రాజశేఖరుడు 4 నాటకాలు కలవు. బాలరామాయణము, బాల మహాభారతము, కర్పూరమంజరి, విద్దసాల భంజికలు, అలంకాకృతి, కావ్యమీమాంస. దక్షిణాదిత్యుడు బాలకవి బిరుదు, షట్ ప్రబంధకర్త అనేటువంటి బిరుదులు కలవు. నెక్స్ట్ దిగ్నగుడు కందమాల నాటకము, రాముని పట్టాభిషేకము, సీతా పరిత్యాగము, సీతారాముల పునర్మిలనం దాకా అంటే తిరిగి కలిసే వరకు ఉండేట. అంటే రాముని పట్టాభిషేకము, సీతా పరిత్యాగం, సీతను వదిలివేయడము, మళ్ళీ సీతారాముల యొక్క కలయిక వరకు కూడా ఉంటుందండి ఇందులో కందమాల నాటకము. నెక్స్ట్ వన్ రుద్రటుడు కావ్యాలంకారము, అలంకారిక గ్రంథము రచించారు. మరి కాశ్మీరీ పండితుడండి, క్రీస్తు శకము 9వ శతాబ్ది వాడు. నెక్స్ట్ వన్ భట్టలోలుడు. ఏంటి? భట్టలోలుడు. భరతుని నాట్యశాస్త్రానికి టీకా రాయడం అయితే మనము చూడవచ్చు. క్రీస్తు శకము 750 నుంచి 800 ప్రాంతంలో వీరు ఉన్నారు. నెక్స్ట్ వన్ భట్ట శంకుకుడు నాట్యశాస్త్రానికి టీకా రాశారు. అలంకారిక గ్రంథం కూడా రచించడం జరిగింది. టీకా అంటే ఏంటంటే ముందు మాట. ఓకే, క్రీస్తు శకము 750 ఆనంద వర్షుని సమకాలికుడిగా వీరు ప్రసిద్ధి. నెక్స్ట్ వన్ ఆనందవర్ధనుడు. ఆనందవర్ధనుడు ధాన్యలోకనము అలంకారీ గ్రంథాన్ని రచించారు. ధ్వనికారికాకారుడు, కాశ్మీరీ రాజు అవంతివర్మ ఆస్థాన పండితుడు క్రీస్తు శకము 855 నుంచి 883 మధ్య నివసించారు. నెక్స్ట్ వన్ భట్ట తౌతుడు. భట్ట తౌతుడు కావ్య కౌతుకం అలంకారిక గ్రంథాన్ని రచించారు. క్రీస్తు శకము 9వ శతాబ్దికి చెందిన వ్యక్తి.
నెక్స్ట్ మహిమ్న భట్టు. మహిమ్న భట్టు వ్యక్తి వివేకం అలంకార గ్రంథాన్ని రచించారు. క్రీస్తు శకము 1025 నుంచి 1075 మధ్య కాలంలో ఉన్నారు. నెక్స్ట్ వన్ ధనంజయ ధనికులు. ధనంజయ ధనికులు దశరూపకము నాట్యశాస్త్ర ఆధారితం గ్రంథము, అలంకార గ్రంథము అవలోక వాక్య రాశారు. క్రీస్తు శకము 900 నుంచి 774 ధారాపతి ముంజరాజు ఆస్థాన పండితుడుగా ఉన్నారు. నెక్స్ట్ వన్ ముమ్మటుడు కావ్యప్రకాశం 10 ఉల్లాసాలుగా 140 కారికలుగా ఉన్నాయి. అలంకార గ్రంథం అండి ఇది కావ్యప్రకాశము. క్రీస్తు శకము 1050 నుంచి 1100 మధ్య కాలంలో వీరైతే నివసించడం అయితే మనము చూడవచ్చు. నెక్స్ట్ సంస్కృతం అయిపోయింది. ప్రజెంట్ హిందీ సాహిత్యము ప్రముఖ రచనలు రచయితలండి చూద్దాం. చాంద్ బర్ధాయి 1148 నుంచి 1191 మధ్య కాలంలో ఉన్నారు. వీరి రచనలు పృథ్వీరాజ్ రాసో. ఓకేనా. నెక్స్ట్ కడిబోలిలో తొలి రచన కడిబోలిలో. ఓకే. నెక్స్ట్ వన్ అమీర్ ఖుస్రో అండి, భారతదేశపు రామచిలుక అని వీరికి పేరు అండి. ఓకేనా. 1253 నుంచి 1325 వరకు ఉన్నారు. హింద్వి మాండలికంలో పెహలి ముక్రీలను రాశారు. నెక్స్ట్ వన్ విద్యావతి 1352 నుంచి 1448 మధ్య కాలంలో ఉన్నారు. తూర్పు ప్రాంత రచయితలలో ప్రసిద్ధులు. కబీర్ 1398 నుంచి 1518 వరకు ఉన్నారు. భక్తి ఉద్యమ సంస్కర్త కవిగా చెప్పుకోవచ్చు. సురదాస్ 1467 నుంచి 1583 మధ్య కాలంలో ఉన్నారండి. సాహిత్య లహరి, సూర్ సారావళి, సూర్ సాగర్ల రచయిత. నెక్స్ట్ వన్ మాలిక్ మహమ్మద్ జైసి 1477 నుంచి 1542 మధ్య కాలంలో ఉన్నారు. 1540 ప్రాంతంలో పద్మావత్ కావ్యాన్ని రాశారు. నెక్స్ట్ మీరాబాయి 1504 నుంచి 1560 మధ్య కాలంలో ఉన్నారు. వీరొక రచయిత్రి. కృష్ణునిపై మీర పదావళి అనేది రాశారు. నెక్స్ట్ వన్ కేశవదాసు 1556 నుంచి 1617 మధ్య కాలంలో ఉన్నారండి. రసిక ప్రియ రచనగా వీరి ప్రసిద్ధి. నెక్స్ట్ బీహారీ అండి, 1594 నుంచి 1664 మధ్య కాలంలో ఉన్నారు. 700 కవితల సంకలనము శతసాయి రచించారు. గురు గోవింద్ సింగ్ అండి 1669 నుంచి 1708 మధ్య కాలంలో ఉన్నారు. విచిత్ర నాటక మొదలైన రచనలు చేశారు. నెక్స్ట్ వన్ గంగాదాస్ 1823 నుంచి 1913 మధ్య కాలంలో ఉన్నారు. హిందీ సాహిత్య భీష్మ పితామహుడిగా కీర్తించబడ్డారు. 50కి పైగా కావ్య గ్రంథాలు రాశారు.
నెక్స్ట్ వన్ భారతేందు హరిశ్చంద్ర అండి. 1850 నుంచి 1855 మధ్య కాలంలో ఉన్నారు. ఈయన రచనలు భారతేందు గ్రంథావళి. నెక్స్ట్ వన్ దేవకీనందన్ ఖత్రి 1861 నుంచి 1913 వరకు ఉన్నారు. చంద్రకాంత వీరి యొక్క రచన. మున్ని ప్రేమ్చంద్ 1850 నుంచి 1936 మధ్య కాలంలో ఉన్నారు. హిందీ రచయితల్లో సర్వోన్నతునిగా వీరు కీర్తించబడ్డారు. నెక్స్ట్ వన్ మైథిలి శరణ్ గుప్తా 1886 నుంచి 64 మధ్య కాలంలో ఉన్నారు. కడి భోలి కావ్యాలకు మార్గదర్శి. నెక్స్ట్ వన్ బాబు గులాబ్ రాయ్ 1888 నుంచి 1963 మధ్య కాలంలో ఉన్నారు. ప్రముఖ విమర్శకుడు, తత్వవేత్త, వ్యాస రచయిత. ఈయన స్వీయ చరిత్ర మేరీ అసఫ్ అలీ. నెక్స్ట్ వన్ జయశంకర్ ప్రసాద్ 1889 నుంచి 1937 మధ్య కాలంలో ఉన్నారు. ఛాయావాదులలో అగ్రగణ్యుడిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సహజానంద సరస్వతి 1889 నుంచి 1950 మధ్య కాలంలో ఉన్నారు. రైతాంగ ఉద్యమాలపై, జాతీయోద్యమంపై రచనలు చేశారు. మేరా జీవన్ సంఘర్ష్ ఈయన ఆత్మకథ. నెక్స్ట్ వన్ రాహుల్ సాంకృత్యాయన్. రాహుల్ సాంకృత్యాయన్ 1893 నుంచి 1963 మధ్య కాలంలో ఉన్నారు. మహాపండితుడు, యాత్ర చరిత్రల పితామహుడు, గంగాసే వోల్గా తక్ లాంటి ఎన్నో రచనలు చేశారు. నెక్స్ట్ వన్ సుమిత్రానందన్ పంత్ 1900 నుంచి 1976 మధ్య కాలంలో ఉన్నారు. ప్రకృతి రచయితగా ప్రసిద్ధి. యాష్ పాల్ 1905 నుంచి 1903 నుంచి 76 వరకు ఉన్నారు. జూటా సచ్ రచయితగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ జైనేంద్ర కుమార్ 1905 నుంచి 88 మధ్య ఉన్నారు. 20వ శతాబ్ది హిందీ రచయితల్లో అత్యంత ప్రభావశాలి. మహాదేవి వర్మ 1907 నుంచి 89 వరకు ఉన్నారు. ఛాయావాద రచయితల్లో 4 మూల స్తంభాలలో ఒకరుగా ప్రసిద్ధి. రామ్ధారి సింగ్ దినకర్ సో వీరు 1908 నుంచి 74 మధ్య కాలంలో ఉన్నారు. రాష్ట్ర కవిగా, నేషనల్ పోయెట్గా కీర్తింపబడ్డారు. రతన్ భట్నాగర్ 1915 నుంచి 1992 వరకు ఉన్నారు. రచయిత, విమర్శకులు. ఫణీశ్వర్నాథ్ రేణు 1921 నుంచి 71 మధ్య కాలంలో ఉన్నారండి. స్వతంత్ర సమరయోధులు, సామ్యవాది, మైలా అంచల్ ప్రసిద్ధ రచన. రమేష్ చంద్ర ఝా స్వతంత్ర సమరయోధులు, పత్రికా కవి, నవల రచయితగా చాలా చాలా ప్రసిద్ధి.
సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన చాలా చాలా ముఖ్యమైన డీటెయిల్డ్ కవులు రచనలు అండి. ఓకేనా? కవులు వారి యొక్క రచనల యొక్క వివరాలు ఒక మార్కు కంపల్సరిగా అందించేటువంటి టాపిక్ అండి. ఇంకా ఏదైనా టాపిక్ పైన మీకు క్లాస్ కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా చేస్తాను. ఓకేనా? సో వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మీ యొక్క చిన్న లైకే మరింత సపోర్టివ్గా ఉంటుంది, మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ పైన క్లాసెస్ చేయడానికి వీలుగా ఉంటుంది. Thank you guys, thank you for support. Have a nice day. Bye.